నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీని కానీ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు పెద్ద ఏం చేయాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సొంత సిస్టర్ షర్మిల గారు ఉన్నారు కదా, ఆమె ఒక్కటి చాలన్నమాట ఆ పార్టీని ఆల్మోస్ట్ భూస్థాపితం చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎందుకంటే మామూలుగా లేదు, చెడు కూడా ఆడుకుంటుంది. ఈ రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి నేను జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఓ ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో మాట్లాడడం జరిగిందన్నమాట. మేము అసెంబ్లీకి వెళ్ళినా పెద్ద ఉపయోగం ఉండదు అది ఇది అన్నట్టుగా షర్మిలకి కౌంటర్ ఇచ్చింది. మామూలు కౌంటర్ కాదు, మామూలుగా కాదు, రెచ్చిపోయింది. సో దానికి సంబంధించి వివరాలు చూస్తే కనుక షర్మిల చాలా పెద్ద మాట అనేశారు. ఒకేసారి రాజీనామా చేయాలని చెప్పేసి ఏదైతే ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే మాత్రమేనా, సో ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయమని చెప్పేసి డైరెక్ట్ అటాక్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో విషయం ఏంటంటే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఇద్దరు కూడా స్వయాన అన్నజేలీలు. వైసీపీ కొత్తగా ఏర్పాటు చేసినటువంటి సమయంలో jagan జైలుకి వెళ్ళగా షర్మిల చాలా రోజుల పాటు పార్టీ బాధ్యతలు కూడా తీసుకున్నారు, పాదయాత్ర కూడా చేశారు. తర్వాత అనూహ్య రాజకీయ పరిణామాలతో వీరిద్దరి మధ్య విభేదాలు బయటకు వచ్చాయి. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ఆర్ షర్మిల కొనసాగుతుండగా ఏపీలో ఎన్నికల అనంతరం ఘోర ఓటమిని చవిచూసినటువంటి వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ అన్నా చెల్లెళ్ల మధ్య ఆస్తగాదాలు ఓ రేంజ్లోకి రావడం అయితే జరిగింది. ఇలా వీరి మధ్య విభేదాలు వార్తల్లోకి వచ్చిన నేపథ్యంలో తాజాగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విషయంపై రెచ్చిపోయిందనమాట. మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో వీళ్ళ కార్యకర్తలు చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో, బూతుల దాడులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి తనకు మైక్ ఇచ్చే పరిస్థితి అసెంబ్లీలో లేదని, అందుకు తాము అసెంబ్లీకి వెళ్ళడం లేదంటూ కామెంట్ చేసుకొచ్చాడు. వింతైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ 5 సంవత్సరాలే కాదండి, 2014 నుంచి 19 మధ్యకాలంలో కూడా అసెంబ్లీకి వెళ్ళాలంటే మరి ఎందుకు ఆయన ప్రతిపక్షంలో కూర్చొని అసెంబ్లీకి వెళ్ళాలంటే మరి ఎందుకు తెలియట్లేదు. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా గెలిపించిన తర్వాత, ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత అది బాధ్యత, అది మ్యాండేటరీ. మీరు అలా మేము ఈ అసెంబ్లీకి వెళ్ళాం అన్నప్పుడు మీ రెసిగ్నేషన్ ఇచ్చేయండి, రాజీనామా చేయండి, రాజీనామా చేసి బయటికి రండి, అంతే తప్ప రాజీనామా చేయరు. అలవెన్సులు కావాలి, అన్ని హోదాలు కావాలి, కానీ అసెంబ్లీకి మాత్రం రారు, ప్రజా సమస్యల గురించి అక్కడ కొట్లాడరు, పోరాడరు. జనసేన పార్టీ తరఫున ఒకే ఒక్కడు గెలిచినాడు లాస్ట్ ఎలక్షన్స్లో, సరే పక్క పార్టీలోకి పోయినా సరే నువ్వు అసెంబ్లీకి పో అని చెప్పేసి pawan kalyan పంపించినాడు. అది అలా దమ్ముగా నిలబడాలి, అంతే తప్ప అదేందో మేము అసెంబ్లీకి రాం, మేమేం చేయం, అదే ఇదేమైనా అర్థం కాదు. సో ఇలాంటి నేపథ్యంలో తాజాగా షర్మిల అయితే మాట్లాడిందనమాట. అసెంబ్లీ హాజరు కాని ఎమ్మెల్యేలు అనవసరమని, అసెంబ్లీకి వెళ్లే ధైర్యం లేనప్పుడు మాజీ cm jagan, వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేయడం జరిగింది. అలాగే సోషల్ మీడియా ట్రోలింగ్కి అడ్డు అదుపు లేకుండా పోయిందని, మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ట్రోలింగ్ చేస్తున్నారని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అసలే ఆస్తుల విషయంలో యుద్ధాలు చేసుకుంటున్నారు అన్నా చెల్లెళ్ళు. ఇలాంటి నేపథ్యంలో ఏకంగా ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, కడప ఎమ్మెల్యే కాదు, పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా కూడా లేదు. నేను అదే మొరబెట్టుకుంటున్నాను. వీళ్ళు అధికారం ఉన్నప్పుడు why not 175, why not 175 అనే, why not 175 అనే. సో చివరాఖరికి why not 175 కాదు కదా, ప్రతిపక్షం ఇవ్వండి బాబు, మాకు ప్రతిపక్షం ఇవ్వండి, మా పార్టీ ప్రతిపక్షం ఇవ్వండి, ప్రతిపక్షం ఇవ్వకపోతే కనుక మేము రాలే రామ్ అని చెప్పేసి అడుక్కునే స్టేజ్కి అయితే వచ్చింది. అంటే ప్రతిపక్షం కావాలంటే మినిమం 18 సీట్లు గెలవాలి. కాదు మాకు 40% ఓటింగ్ ఉంది, మాకు ప్రతిపక్షం ఇవ్వరా అని చెప్పేసి మళ్ళీ మాట్లాడతారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు టీడీపీ పార్టీ దగ్గర ఆనాడు ఉన్న మాట ఏంటంటే, వీళ్ళల్లో ఒక నలుగురిని లాక్కున్నామంటే కనుక ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, ప్రతిపక్ష స్థానం కూడా ఉండదు chandrababu నాయుడికి, సో మమ్మల్ని రెచ్చగొట్టద్దు అనేది మాటలు మాట్లాడినాడు. ఈ రోజున ప్రజలే ప్రతిపక్ష స్థానం కల్పించకపోతే మాకు ఇవ్వట్లేదు, మాకు ఇవ్వట్లేదు అని మోగుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి అసెంబ్లీకి వెళ్ళే ధైర్యం లేనప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా కూడా రాజీనామా చేయమని చెప్పేసి షర్మిల గారు అయితే మాట్లాడడం జరుగుతుంది. మరి jagan దీనికి సంబంధించి ఎలాంటి కౌంటర్ ఇస్తాడో చూడాలి.